మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Vemulawada Urban Mandal Sankepally గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన Bjp జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ Bandi Sanjay కుమార్. ఈ సందర్భంగా Bandi Sanjay కుమార్ మాట్లాడుతూ రైతులను డిఫాల్టర్లుగా మారిస్తే అప్పులెట్లా ఇస్తారు? తాలు, తరుగు, తేమ పేరుతో రైతులను దోచుకుంటుంటే పట్టించుకోరా? కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినా వడ్లు ఎందుకు కొనడం లేదని తీవ్రంగా మండిపడ్డారు. రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్న రైతన్నలు ఢిల్లీకి పంపడానికి పైసలుంటాయి, రైతులకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడానికి పైసల్లేవంటారా? ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ ఎందుకివ్వరని, 6 గ్యారంటీలను ఎందుకు అమలు చేయరని ప్రశ్నిస్తే నాపై అవినీతి ఆరోపణలు చేస్తారా అని అన్నారు. సర్కార్ మీదే కదా, దమ్ముంటే కేసులు పెట్టండి. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసిన ఘనత మోదీదే. పడిగాపులు కాస్తున్నా వడ్లను కొనుగోలు చేయడం లేదంటూ వాపోయిన రైతులు తాలు, తరుగు పేరుతో క్వింటాలుకు 4 నుండి 7 కిలోలు కోత విధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీ మేరకు తాలు, తరుగు లేకుండా వడ్లను కనీస ధరకు కొనుగోలు చేయాల్సిందేనని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన Bandi Sanjay కుమార్, ఆయన వెంట Bjp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.